నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఈ వీడియో అయితే మా అమ్మ ఫస్ట్ టైం నేను షార్ట్ పెట్టుకుంటానమ్మా, నువ్వు పూజ చేసిన వీడియో ఒక్కసారి 1 మినిట్ వీడియో తీసుకొనిరా అని చెప్పాను. దాన్ని 3 మినిట్స్, దాదాపు 3 to 4 minutes వచ్చేలాగా వీడియో తీసుకొచ్చారు. సరే అమ్మ ఫస్ట్ టైం వీడియో తీశారు కదా అని చెప్పి దాన్ని కట్ చేసేసి షార్ట్ వీడియో పెట్టడం ఇష్టం లేక తన స్కిల్ అంతా ఉపయోగించి మొత్తం పూజ మందిరం అంతా వీడియో తీసుకొచ్చింది. సో అదంతా మీకు చూపిద్దాము, నాకు ఒక మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో మొత్తం పెట్టేశాను. అందుకని ఒక మంచి పాజిటివ్ వైబ్ కాబట్టి ఒక మంచి అమ్మవారి పాటతోటి స్టార్ట్ చేశాను. ఇక్కడ ఉన్నవన్నీ మన గార్డెన్లో, చిన్ని గార్డెన్లో ఈ పూలన్నీ పూసాయి. ప్రతిరోజు అసలు పూజ చేయని రోజు ఎంత బాధ వేస్తుందో, ఆ పూలన్నీ ఉండిపోయాయి చెట్లకి, దేవుణ్ణి అలంకరించకుండా అని చాలా బాధగా అనిపించిద్ది. మళ్ళీ అదే సర్లే ఇప్పుడైనా పూలు బాగా అలంకరించుకోవచ్చు కదా, చెట్లకి అందంగా కనిపిస్తాయి కదా అని ఒక్కోసారి అనిపిస్తుంది. మీకు అయితే ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్లో చెప్పండి. నాకైతే పూలన్నీ కోసి పూజ దేవుడికి అంటే అవి మన గార్డెన్లో పూసిన పూలైతే కోసి పెట్టడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కొన్ని పూలు ఉన్నా సరే, అంటే ఒక్కొక్క పువ్వు అయినా సరే అది మన గార్డెన్లో పూసిన పువ్వు పెట్టడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మనం కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఫీలింగ్స్ కూడా. ఇదైతే అమ్మ పూజ చేసినప్పుడు తీసిన వీడియో. చాలా బాగా చేస్తారు, ఎంత చక్కగా అలంకరించుకుంటారు అంటే అసలుకి మనకి అంత ఓపిక ఉండదేమో. అది వంట చేసి పెట్టడంలో అవ్వనివ్వండి, పూజ అవ్వనివ్వండి, ఏదైనా సరే అమ్మ అంటే అమ్మే. అంత బాగా వాళ్ళు ఓపికగా అన్నీ అందంగా అమర్చుకోవడం, అందంగా పూజ చేసుకుంటారు కదా. అలాగే మనకి ఎంతో చక్కగా రుచిగా కూడా వండి పెడతారు.
ఇంకా మీ అమ్మలతోటి మీకున్న బెస్ట్ మెమొరీ ఏంటో నాకు కమెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి తప్పకుండా. శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమా.